వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం పెదపులివర్రు గ్రామంలో ఇప్పుడున్నాం. కృష్ణమ్మ ఉధృతంగా ఇప్పుడు ప్రవహిస్తూ ఉంది. ఇది కరకట్ట ఎక్కడైతే ఉందో కరకట్టని ఆనుకొని ప్రవహిస్తూ ఉంది. పెదపులివర్రులో నాలుగు వందల మీటర్ల లెక్కన రోడ్డు రోడ్డు లెవెల్కి నీళ్లు టచ్ అయినాయి. మరి ఇప్పుడు పోయి వాటిని అంతా కూడా తిరిగి చూడడం జరిగింది. అక్కడ చూస్తూ ఉంటే అక్కడ గ్రామ సర్పంచి రమేష్ గారు, ఎంపీపీ గారు లలిత్ కుమారి గారు వాళ్ళ దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఉన్నారు. డిపార్ట్మెంట్కి సంబంధించి ఇంజనీర్స్ కానీ ఎవరూ అక్కడ కనిపించలేదు. ఒక ఆర్డీఓని పెట్టారు. మరి ఉదయం నుంచి ఇప్పటి వరకు ఎటువంటి మెటీరియల్ లేక అట్లనే ఉంది. అక్కడ ఏదో పక్కన ఉన్నటువంటి రోడ్డుని తవ్వి ఆ మట్టి మీద పోస్తూ ఉన్నారు. సిమెంట్ కట్టలు కానీ, ఇసుక కట్టలు కానీ, దానికి సంబంధించినటువంటి మెటీరియల్ కానీ, ఎందుకంటే దగ్గర దగ్గర ఇక్కడికి ఇరవై కిలోమీటర్ల దాకా గ్రావెల్ కానీ ఏవి దొరికేటువంటి పరిస్థితుల్లో లేదు. బయట నుండి ఖచ్చితంగా ఇక్కడికి రావాల్సిన అవసరం ఉంది. పైన చూస్తూ ఉంటే పదకొండు లక్షల ముప్పై వేల క్యూసిక్లు వాటర్ వదిలేమని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పటికీ అది ఇంకొక త్రీ ఫోర్ అవర్స్లో ఇక్కడికి రీచ్ అయ్యే పరిస్థితి ఉంది. అప్పటికి ఇది ఖచ్చితంగా ఈ రోడ్డు రోడ్డు దాటి కట్ట దాటేసేసి ఊర్ల మీద పడే పరిస్థితి ఉంది. ఇది కానీ బ్రీచ్ అయితే భట్టిప్రోలు మండలం తర్వాత రేపల్లెకి సంబంధించినటువంటి కూడా మునిగిపోయే ప్రమాదం ఉంది. ఇది కూటమి ప్రభుత్వం, తెలుగుదేశానికి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు నెగ్లిజెన్సీనే ఇందులో క్లియర్గా కనిపిస్తూ ఉంది. పోతార్లంకలో ఇంతవరకు ఆ పల్లెలో ఉన్నటువంటి వాళ్ళకి భోజనాలు కూడా పూర్తిగా అందలేదు. అలానే గ్రామాల్లో ఉండేటువంటి వాళ్ళకి ఆహార ఆహార పదార్థాలు కానీ, తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి నీరు కానీ పూర్తిగా వాళ్ళకి అందించేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పేసి చెప్తున్నాం. అధికారులు చేస్తూ ఉన్నారు ఉన్నారు కానీ ఎక్కడ ఏది అవసరమో చేయాలి. ఇప్పుడు పెదపులివర్రులో కానీ అది కానీ బ్రీచ్ అయ్యిందంటే మాత్రం ఖచ్చితంగా పెద్ద ఎత్తున నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉండేటువంటి గ్రామంలో ఉండేటువంటి ప్రజలు అక్కడకు వచ్చి వాళ్ళే కట్టలు మోసుకుంటున్నారు, వాళ్ళే సిమెంట్ ఇసుక కట్టలు వేసుకుంటున్నారు, వాళ్ళే మట్టి తీసుకొచ్చి పోస్తున్నారు. కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇంజనీర్లు కానీ అక్కడ పర్యవేక్షిస్తున్నది లేదు. ఇది ఖచ్చితంగా లోపం జరుగుతూ ఉంది. ఇక్కడే ఇలా జరుగుతూ ఉంటే ఇక రాష్ట్రం మరి అన్ని చోట్ల ఇక కొరికపూడి కానీ ఇంకా క్రింది వైపు కూడా అనంతారంలో కూడా బాగలేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. ప్రజలు ఆందోళనగా ఉన్నారు. వాళ్ళ ఆందోళనని తీర్చాలంటే ఖచ్చితంగా ఇక్కడ కలెక్టర్ గారు కానీ దానికి సంబంధించినటువంటి వాళ్ళు దగ్గరుండి ఇంజనీర్లను కానీ బయట నుంచి మెటీరియల్ వచ్చేటట్లుగా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. Thank you.